స్తోత్రం. ఎవడు పడితే వాడు పాపం చేయటం, ఇద్దరు ముగ్గురితో పెళ్ళిళ్ళు చేసుకోవటం, దొంగతనాలు చేయటం, ఏది పడితే అది చేయటం. ప్రభువా ఈరోజు దొంగతనం చేశా, ఏం పర్లేదయ్యా, నీకోసం శ్రేష్టమైన కొవ్విన గొర్రెను తెత్తా, దాన్ని కోసేస్తే నా పాపం ఏమైపోద్ది? మన వాళ్ళకి ఈజీ ప్రాసెస్ దొరికిందనమాట. కనుక స్తోత్రం. ఈలోగా అక్కడ సేవ చేసే యాజకులు లంచం తీసుకునే వాళ్ళు అయిపోయారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాప ప్రాయశ్చిత్తం చేయి, నీకోసం దీని మీద బోరె మెదడ కొవ్వు నువ్వు తీసుకో పర్లేదులే అని లంచం ఇవ్వటం ప్రారంభించారు. ఈ విధము చేత యెరూషలేము దేవాలయములో రక్తార్పణము పస్కా బలి పశువుగా పలు రకాల జంతువుల రక్తము పారుతుంది, కానీ అక్కడ పరిశుద్ధత లేకుండా పోయింది. ప్రభు స్తోత్రం. ఇంటికి ఒక గొర్రె కావాలి. ఇంటికి ఒక దేవునికి అన్ని ఇల్లులే, ఒక ఇల్లే ఉంది. ఆయన ఇల్లంతట్లో మోసే.